ఇక ఒక సంచలనమైన అంశం, ఇక చూడుర్రి. నేను ఇప్పటి వరకు ప్రభుత్వాలను చూసిన, ఏంటి ఇప్పుడు నాలాంటి ఆయనే పలానా శాఖలుగా అంశం ఏమో వచ్చింది, ఆర్టీఐ ఏమంటే ఆర్టీఐ వేసుకొస్తాం, సమాచారాన్ని సేకరిస్తాం. లేదా విపక్ష పార్టీకి సంబంధించిన హరీష్ రావు, ktr, ఆ కవితను, లేకపోతే ఆ బీజేపీలో కమ్యూనిస్టులు ఇంకెవరో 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 ఆర్టీఐ వేసిల్లంటే అర్థం. సొంత పార్టీ మీద సొంత పార్టీ, ఆ పార్టీ ఎమ్మెల్యే, ఆ పార్టీ మంత్రి ఆర్టీఐ వేసిండు. మీకు తెలుసా ఇది? సర్కార్పై మంత్రి ఆర్టీఐ అస్త్రం, పలు శాఖలపై ఆయన బృందం దరఖాస్తులు, ఏకంగా సొంత శాఖలపైనే అప్లికేషన్లు, ప్రధానంగా భూములు కేటాయింపులు, టెండర్లపైన ఆరా, ఏ భూములు ఎవరికి, ఏ కంపెనీకి ఎంత కోట్ చేస్తుందని కూపి, సమాచారం ఇవ్వకపోతే ఫోన్ చేస్తే మరీ ధమ్కీలు, భవిష్యత్ ప్రణాళికలో భాగంగానే వివరాల సేకరణ. సాధారణంగా ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు ప్రతిపక్షాలు ఆర్టీఐ అస్త్రాన్ని ఉపయోగిస్తుంటారు. పబ్లిక్ డొమైన్లో అందుబాటులో లేని సమాచారాన్ని ఆర్టీఐ ద్వారా తీసుకుని సర్కార్పై అటాక్ చేస్తుంది. కానీ ఈ మధ్య ఓ మంత్రి ఆయన అనుచరులు సర్కార్పైనే ఆర్టీఐలు దరఖాస్తు పెట్టడం హాట్ టాపిక్గా మారింది. ఆ శాఖలో ఆ శాఖ, ఈ శాఖ ఆ శాఖ అనే తేడా లేకుండా సర్కార్పై తీసుకున్న కీలకమైన నిర్ణయాల గురించి తెలుసుకునేందుకు వరుసగా ఆర్టీఐ అప్లికేషన్లు పెడుతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. ఒకవేళ అధికారులు ఇవ్వకపోతే సదరు అధికారులకు ఫోన్ చేసి ధమ్కీలు ఇస్తున్నట్టుగా టాక్. ప్రధానంగా వివిధ సంస్థలు వ్యక్తుల కేటాయించిన భూములు వివరాలు, అలాగే కాంట్రాక్ట్ పనుల కోసం దరఖాస్తైన టెండర్ల వివరాలను ఆర్టీఐ ద్వారా అడుగుతున్నట్లుగా తెలుస్తుంది. పనులు దక్కించుకునేందుకు ఎన్ని కంపెనీలు టెండర్ వేశాయి, ఆయన కంపెనీలు సమర్పించిన టెక్నికల్ ఫైనాన్షియల్ బీడ్స్ వివరాలు ఇవ్వాలని దరఖాస్తులలో పేర్కొంటూ సమాచారం జిల్లాలల్లా డివిజన్ స్థాయి అధికారులను కూడా తమ పరిధిలోని సమాచారాన్ని ఇస్తున్నారంటే. కానీ కొందరు ఆఫీసర్లు సదరు ఆర్టీఐ అప్లికేషన్ స్పందించకపోతే మంత్రి అనుచరులు ఫోన్ చేసి తమదైన శైలిలో ధమ్కీ ఇస్తున్నట్లుగా తెలుస్తుంది. మాకేం సమాచారం ఇవ్వలేదు, కామన్ పబ్లిక్ ఎలా సతాయిస్తారో అర్థమవుతుంది, మేము అడిగిన సమాచారం ఇవ్వకపోతే ఊరుకోమని మాట్లాడు. సొంత శాఖ పైన కూడా దరఖాస్తులు. ఇతర శాఖలలో జరుగుతున్న కీలక విషయాలను తెలుసుకునేందుకు సదరు మినిస్టర్ ఆర్టీఐ దరఖాస్తు ఇవ్వడంతో పాటు ఆయన పరిధిలోని శాఖలలో సైతం ఆర్టీఐ అప్లికేషన్ పెట్టడం ఆశ్చర్యంగా కలిగిస్తుంది. ఆ జిల్లాకు సంబంధించిన లీడర్లు, దాంతోపాటు లీడర్లు కూడా కామెంట్ చేస్తున్నారు, తను అడిగిన సమాచారం అధికారులు ఇవ్వనందుకు అలా చేస్తున్నారా లేక మరేదైనా ఉద్దేశం ఉందా అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక అయిపోయింది. ఇంతకంటే దుర్మార్గం, ఇంతకంటే ఘోరం ఏముంటుంది? సొంత కాంగ్రెస్ పార్టీ మంత్రి ఆర్టీఐ వేస్తున్నాడు. ఆర్టీఐ నిజంగా మొగోడు బాయ్ ఎవరో కానీ నువ్వు సెల్యూట్ రాజా. ఎందుకు చెప్పాలనా, సొంత పార్టీలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఏ భూములలో ఎంత సంపాదించుకుంది, ఏ కంపెనీలకు ఎంత లాభం వచ్చింది, ఏం కథ, మొత్తం డబ్బుల పంపకాల పంచాయతీ ఇది. ముఖ్యమంత్రి కావాలన్నా ఎవరో కానీ ఆయన తెలియదు కానీ మొత్తం ఆర్టీఐ వేసేసిండట. భూమి రాంగ్ అయిపోతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు ఆసక్తికరంగా జరిగిన ఈ ఎపిసోడ్లలో ఈ మంత్రి గారి ఆర్టీఐతోని ప్రభుత్వం ఉంటుందా ఊడుతుందా అనే ఒక భయం కూడా మొదలైందట. మరి ఇట్లనే కొనసాగుతూ ఏమవుతుంది, ఎట్లయితుంది అనేది భయభ్రాంతులకు కూడా గురి అవుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తంగా నేను చెప్పేది ఒకటే అండి, తెలంగాణ ప్రాంత ప్రజలు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే YRTVలో వస్తున్న ప్రధానమైన అంశం ప్రతి ఒక్కటి కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలవాలి. కాబట్టి నేను వాస్తవాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తున్నా. సో ప్రభుత్వం మీద తిరుగుబాటు గచ్చితే ఎట్లా గట్టిగానే ఉంటుంది. రేపు పొద్దుగాల బీఆర్ఎస్ వచ్చినా, బీజేపీ వచ్చినా, కమ్యూనిస్ట్ వచ్చినా మళ్ళీ పోరాటం ఉధృతమే ఉంటుంది. ఈడి కేసు పెట్టిండని, ఆడిది చేసిండని, ఆడిది చేసిండని, ఎవడెవడో గాలి మాటలు గాలి కేసులు వేసినంత మాత్రాన భయపడేది. వాడు ఎంత టార్గెట్ పెడితే మనం దానికి రెండింతలు పెడదాం, చూద్దాం. సో మొత్తానికి YRTV Telugu news channel ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.